హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నదున్నట్లు రియాలిటీకి దగ్గరగా ఎవరైనా మాట్లాడతారంటే అది Bandla Ganesh. నర్మగర్భంగా మాట్లాడతాడు. ఎవరైనా మెచ్చుకుంటారా నొచ్చుకుంటారా అవన్నీ పట్టించుకోడు. వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. నిన్న Little hearts అనే ఒక సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్కి వచ్చాడు Bandla Ganesh. అక్కడ ఆయన మాట్లాడిన మాటలు నిజంగా సీరియస్గా ఆ సినిమా టీం తీసుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే Mouli అనే ఆ యాక్టర్ ఉన్నాడో అతను నిజంగా చాలా సీరియస్గా తీసుకోవాలి అని ఆయన చెప్పిన మాటలు నాకైతే బాగా నచ్చాయి.
నీకు మాట చెప్తానమ్మా, ఈ 20 రోజులు జరిగిందంతా అబద్ధం, ఒక కల్పన, ఒక 3D అనుకో, కళ్ళజోడిది. ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు. నేను అలాంటి దగ్గరికి వస్తారు, Mouli గారు మీరు 6 అడుగులు హైట్ ఉన్నారండి, మీ ముందు విజయ్ దేవరకొండ మహేష్ బాబు ఏమనికి వస్తారని అంటారు. అవన్నీ నమ్మకోకు. నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా.
Thank you, thank you అన్న.
గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏం సినిమాలు తీశారు, చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు. అది వాస్తవాన్ని నమ్మమ్మా.
Thank you అన్న, thank you.
మీ ఎవరు మీది గాజువాక, మీ గాజువాక బేస్ని మర్చిపోకు.
గాజువాక అన్న.
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావని వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ళ ఫారం గుర్తు చేసుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకలేరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకలేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగున్నా ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను 5 అడుగులు హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఒకటి గుర్తు బాగా. మెగాస్టార్ చిరంజీవి గారు 1 year gap వచ్చింది. శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సందడి తీసిన అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు. అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు అది అన్నారు. ఒక స్టార్ను మనం ఏం చేయలేం. ఎవరో ఒక 100 కోట్లకు మెగాస్టార్ పడతాడు. అట్లాంటి టచ్ చేయలేవు. నువ్వు స్టార్, నువ్వు మంచి నటుడివి, నువ్వు మంచి నటుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ను విష్ చేస్తున్నాను, నేను ఆశీర్వదిస్తున్నాను, నేను హెచ్చరిస్తున్నాను.
Thank you, thank you అన్న, thank you అన్న,
ఈ పొగడ్తలకు నమ్మకు. రౌడీ షర్ట్ ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ వేశాడు, Bandla Ganesh అయ్యేసాడు, ఇవన్నీ అబద్ధాలు. ఇది నిన్ను బ్లెస్ చేయడానికి, నీకు విషయం చెప్పడానికి చేస్తారు. ఇది ఈ రోజే, ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు, ఇంకో ఫ్రైడే ఇంకోటి వస్తాడు.
thank you అన్న,
ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. దయచేసి దురలవాట్లు చేసుకోకు, మాట్లాడుకో, దురలవాట్లు చేసుకోకు, ఎవరిని నమ్మకు, నమ్మినట్టు ఉండు, వాస్తవంగా బతుకు.
ఎవరైతే ఈ సినిమాకి సంబంధించి Mouli అనే యాక్టర్, తాను ఒక యూట్యూబర్, మీమ్స్ అలాగే చిన్న కామెడీ ఫన్ వీడియో చేసే అతను ఓటీటీ ప్లాట్ఫామ్ అయినటువంటి ఈటీవీ విన్ ద్వారా వచ్చినటువంటి 90s అనే వెబ్ సిరీస్ ద్వారా చాలా ఫేమస్ అయ్యాడు ఈ కుర్రోడు. ఆ తర్వాత ఇప్పుడు ఈ Little Hearts ద్వారా మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే ఇక్కడ Bandla Ganesh చెప్పిన ఈ మాటల్ని నిజంగా చాలా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సినిమా ఇండస్ట్రీ అంటేనే చాలా విచిత్రమైనది. రాత్రికి రాత్రి ఫేట్ మారిపోతుంటాయి. ప్రతి శుక్రవారం ఒక కొత్త హీరో వస్తూనే ఉంటాడు. ఎవరైనా ఊహించారా ఈ Little Hearts అనే సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవుతుంది, ముఖ్యంగా ఈ కుర్రోడికి ఇంత పేరు వస్తుందని ఎవరైనా ఊహించారా? లేదు. అదేవిధంగా చూస్తే ఈ సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్ మార్తాండ్ ఎవరి దగ్గర పనిచేయలేదు. ఓ 2 షార్ట్ ఫిల్మ్ చేశాడు, ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశాడు, ఆ తర్వాత మానేశాడు. ఈ కథ రాసుకున్నాడు, ఈ Mouliని పట్టుకున్నాడు, ఎట్లా ఒకట్లా సినిమా చేశారు. మొత్తానికి ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అయింది. 2.5 కోట్లు ఖర్చు పెడితే ఇది దాదాపు 50 కోట్లు కలెక్ట్ చేసిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి చాలామంది వస్తూ ఉంటారు, కానీ వచ్చిన ప్రతి వాడు సూపర్ సక్సెస్ అవుతారనే గ్యారంటీ లేదు. ఇక్కడ తాటికాయ అంత టాలెంట్ ఉన్నా కూడా ఆవకాయ అంత అదృష్టం అనేది కంపల్సరీ ఉండాలి. అది లేకపోతే సినిమా ఇండస్ట్రీలో నెగ్గుకు రాలేరు. అందరూ మెగాస్టార్లు అవ్వలేరు. మెగాస్టార్లు అవ్వాలంటే, సూపర్ స్టార్లు అవ్వాలంటే ఖచ్చితంగా అది హార్డ్ వర్క్తో పాటు ఆ డెడికేషన్, ఆ కమిట్మెంట్, ముఖ్యంగా ఇండస్ట్రీలో మనం నిలబడాలని ఒక పెద్ద కసి ఉండాలి. అలాంటిది చాలామందిలో ఉండకపోవడం, దానికి తోడు నేను ఇందాక చెప్పినట్లు ఆవగించంత అదృష్టం కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం సూపర్ స్టార్స్ అవుతాం. అయితే ఈ రీల్ను మనం ఒక్కసారి రివైండ్ చేస్తే గతంలో చాలామంది నటులు వచ్చారు. మొదటి సినిమాతో చాలా పెద్ద పేరు సంపాదించుకున్నారు. నాకు తెలిసి హరీష్ అని ఒక యాక్టర్ మీ అందరికీ తెలుసు. ప్రేమ ఖైదీ సినిమా ద్వారా అతను చాలా పెద్ద స్టార్ అయ్యాడు. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేశారు, అవన్నీ ఫ్లాప్స్ అయిపోయాయి. తర్వాత కనుమరుగైపోయారు. ఇవాళ ఆయన ఎక్కడున్నారు ఏంటో అసలు చాలామందికి తెలియదు. అలా చాలామంది వచ్చారు. తరుణ్ నువ్వే కావాలనే సినిమాతో వచ్చాడు. ఆ తర్వాత కొన్ని హిట్స్ పడ్డాయి, తర్వాత పోయారు. ఇలా 80s, 90s, 2000 వరకు చాలామంది వచ్చారు. అందరూ వన్ సినిమా వండర్ చేసేసి ఆ తర్వాత చాలామంది రైట్ సబ్జెక్టులు ఎన్నుకోలేక, అంటే వాళ్ళకు వచ్చిన స్టార్డమ్కి వాళ్ళు పొంగిపోయి, ఇవాళ Bandla Ganesh చెప్పినట్లు ఆ Mouliకి ఏదైతే చెప్పాడో, నువ్వు నీలాగా ఉండు, సూపర్ స్టార్ మహేష్ బాబు ట్వీట్ చేశాడని పొంగిపోకు, అదేవిధంగా విజయ్ దేవరకొండ ఏదో నీకు షర్ట్ ఇచ్చాడని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోకు, ఎవరో ఒక డైరెక్టర్ ఫోన్ చేస్తాడు నిన్ను మించిన తోపు లేడంటాడు, నువ్వు అప్పటికే ఎక్కడో ఉండిపోతావు, అలా చేయకు అంటూ అతనికి నిజంగా చాలా మంచి హితబోధ చేశాడు. ఎందుకంటే ఇవాళ ఒక్క సినిమా హిట్ అవ్వగానే ఇంకా నన్ను మించిన సూపర్ స్టార్ లేదనేది చాలా గర్వం వస్తుంది. ఎవడెవడో మెచ్చుకుంటాడు, పొంగిపోతారు, అసలు నిన్ను మించిన నటులు లేనంటారు. ఒక్క సినిమాతో వాళ్ళ లైఫ్ మొత్తం మారిపోతుంది. నిజానికి ఈ Mouli అనే ఈ ఆర్టిస్ట్, ఈ అబ్బాయి వాళ్ళ తండ్రి ఒక ఆటో డ్రైవర్. అంటే అతను చాలా ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చాడు, నేను కొన్ని చూశాను.
మా నాన్నను అమ్మను నేను తిరుపతి తీసుకుపోవడమే నాకు పెద్ద టూర్ అని చెప్పాడు. ఒక చిన్న స్థాయి మధ్యతరగతి కూడా, ఆటో డ్రైవర్ అంటే ఏ స్థాయి ఉంటారో తెలుసు మనకు. ఆ స్థాయి నుంచి ఇవాళ ఈ స్థాయికి వచ్చాడంటే కారణం యూట్యూబ్. యూట్యూబ్లో అతను మీమ్స్, కామెడీ వీడియోలు చేయడం. అక్కడి నుంచి సినిమాకి వచ్చాడు. సినిమా నుంచి ఇవాళ Little Hearts అనే ఒక అంటే సినిమాకు ఓటీటీకి వచ్చాడు. ఓటీటీ నుంచి ఇవాళ సినిమా ఇవాళ Little Hearts అనేది పెద్ద సక్సెస్తోని ఇవాళ అతనితో సినిమాలు చేయడానికి చాలామంది వస్తారు. కానీ దాన్ని చూసి నువ్వు పొంగిపోకు, నువ్వు నీలాగా ఉండు అంటూ నిజంగా Bandla Ganesh చెప్పింది. దాంట్లో చాలా చాలా వాస్తవం ఉంది. అలా లేక చాలామంది కనుమరుగైపోయారు అనేది Bandla Ganesh చెప్పిన సత్యం. అది రీసెంట్ కాలంలో చూస్తే మనకు విజయ్ దేవరకొండ కనబడతాడు. ఆయన పెళ్లి చూపుల తర్వాత గీతా గోవిందం, అర్జున్ రెడ్డి ఈ మూడు సినిమాలతో అతనికి ఎక్కలేని స్టార్డమ్ వచ్చింది. ఆ తర్వాత చూస్తే అన్ని ఫ్లాప్లే. అంటే ఇక్కడే అంటే విజయ్ దేవరకొండను ఎలా చూశారు జనాలు? ఒక పెళ్లి చూపులు, ఒక అర్జున్ రెడ్డి, ఒక విజయ్ గీతా గోవిందం, ఈ సినిమాల్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చూసుకుంటూ వచ్చారు. అంటే మన పక్కింటి కుర్రాళ్ళలాగా ఉండాలని కోరుకుంటారు విజయ్ దేవరకొండని. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారిని చూస్తే, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సుస్వాగతం, గోకులంలో సీత, తొలి ప్రేమ, తమ్ముడు, ఖుషి, ఈ సినిమాలన్నీ మన పక్కింటి కుర్రోళ్ళలాగానే ఉంటాయి. అంటే మన కళ్ళ ముందు కనబడే ఒక యంగ్, ఒక బాయ్కి సంబంధించినటువంటి సినిమాల్లా కనబడతాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి అంత క్రేజ్ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా యాక్షన్ డ్రామాలు చేయాలని ఇష్టపడలేదు. తొడగొట్టగానే సుమోలు ఎగిరిపోవాలని ఇలా కోరుకోలేదు. ఆయన మన రియల్ లైఫ్లో జరిగేటువంటి కథలను ఆధారంగా చేసుకొని చేసిన సినిమాలే తొలి ప్రేమ కానీ, ఖుషి కానీ, ఇవన్నీ. అందుకే ఆయనకు అంత పేరు వచ్చింది, ఆయన అంత సూపర్ స్టార్ అయ్యారు. కానీ విజయ్ దేవరకొండ విషయానికి వస్తే అలా చేయలేకపోయాడు. విజయ్ దేవరకొండ నేను ఇందాక చెప్పినట్టు కొడితే తొడలు కొడితే సుమోలు ఎగిరిపోయే కైండ్ ఆఫ్ సినిమాలు ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆయనకు సక్సెస్ రావట్లేదు. ఇప్పుడు ఈ Mouli అనే కుర్రాడు కూడా తన బాడీ లాంగ్వేజ్ బట్టి ఆయనకి ఇప్పుడు ఏదైతే సినిమాలు వచ్చాయో అలాంటివి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ పోతే ఆ కుర్రోడు నిలబడతాడు. అంతేగాని తను ఇంకా నేను సూపర్ స్టార్ అయిపోయానని కలలు కానీ నన్ను మించిన నటుడు లేనని ఫీల్ అవుతే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు కనుమరుగైపోతారు. వాస్తవంలో బతుకు అని చెప్పే ఒక జీవిత సత్యాన్ని, ఒక రకంగా సినిమా సత్యాన్ని Bandla Ganesh చెప్పాడు నాకు. అందుకే ఈ Bandla Ganesh మాటలు నాకు చాలా చాలా నచ్చాయి.